దేవినేని నెహ్రూ అబ్బాయి అంటే ఎలా అనిపిస్తుంటుంది?
అంటే నెహ్రూ గారి అబ్బాయిగా నేను ఎలా ఫీల్ అవుతానేమో అని చెప్పని నా పద్దెనిమిది ఏట నుంచి గారు నెహ్రూ గారు అంటే ఎంత గ్రౌండ్లో పెట్టాలో అంత గ్రౌండ్లో పెట్టారు.
ఆ! ఆ! అంతేనా? ఓకే.
అసలు ఏ రోజు గారా నేను నెహ్రూ గారి అబ్బాయిని అని చెప్పని, ఏదో నేను చూపించాలని చెప్పని ఏ రోజు గారు నాకు ఆయన అంటే మేము అలవాటు చేసుకోలేదు, మా వాతావరణం గారు అలాంటిది కాదు.
హ్మ్. ఓకే.
మామూలుగా ఒక కామన్ మ్యాన్ ఎలా అయితే వెళ్తారో ఆ విధంగానే నెహ్రూ గారు పెంచారు.
హ్మ్.
ఈరోజు మేము అదే విధంగా ముందుకెళ్తాం కూడా జరుగుతుంది.
బిలాంగింగ్ టు that family మీరు how do you own it up అండి? మీరు దాన్ని ప్రైడ్‌గా తీసుకుంటారా? లేకపోతే అయ్యో! ఇలా జరిగిందేంటి గతంలో మా ఫ్యామిలీలో అని అనుకుంటారా? మీరు ఎలా అనుకుంటారు?
అంటే నేను ఎనభై ఎనిమిది మార్చిలో పుట్టా.
How do you take it? హ్మ్.
నేను పుట్టిన దగ్గర నుంచి కూడా మా కళ్ళ ముందు అలాంటి సంఘటనలు కానివ్వండి, లేకపోతే కుటుంబ తగాదాలు కానివ్వండి, మేమేం చూడలే.
హ్మ్. హ్మ్.
కాబట్టి మా మాకు పెద్దగా అంటే గతంలో మా పెద్దనాన్నగారు లేకపోతే మా బాబాయ్, మా ఫాదర్ గొడవలు జరిగినాయి. మమ్మల్ని గారు ఆ విధంగా ఏం పెంచలా.
ఓకే.
ఏమని లేకపోతే ఇష్యూస్ జరిగినాయి, మనం అలా ఉండాలి ఇలా ఉండాలి, ఆ విధంగా ఎవరు మమ్మల్ని పెంచలా.
ఓకే.
అసలు నెహ్రూ గారు అయితే మా దరిదాపుల్లో గారు ఇలాంటి ఇష్యూస్ ఏ రోజుగా రానివ్వలా, మేము కూడా రానివ్వను.
హ్మ్.